Good afternoon friends, మనం కుతుబ్ షాహీలో కంటిన్యూషన్ పార్ట్ చూద్దాము వాళ్ళ పరిపాలనా విధానంలో. సో నెక్స్ట్ కంటిన్యూషన్ ఏంటి అంటే ఇది కూడా పరిపాలనా విధానమే. కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంలో రాజు అతనే సుల్తాన్ అంటాను కదా, రాజునే సుల్తాన్ అని కూడా అంటారు. సో ఈ రాజు ఎవరు వచ్చేసి కుతుబ్ షాహీల పరిపాలనా వ్యవస్థలో కేంద్ర ప్రభుత్వానికి రాజు సుల్తానే కేంద్ర బిందువు అనమాట. అంటే అతనే ప్రముఖ అధికారి అనమాట మనకి రాజ్యానికి. సో సమకాలీన దక్కన్ ఇస్లామిక్ రాజ్యాలన్నింటిలో మాదిరిగానే కుతుబ్ షాహీ సుల్తాన్లు మహాబలవంతులు అనమాట. వీళ్ళు వీళ్ళు విశేష అధికారాలు కలిగిన వారు. ఇతని మాటే శాసనం, అతడే సర్వ సైన్యాధిపతి, అంటే రాజే సర్వ సైన్యాధిపతి అనమాట. సో కుతుబ్ షాహీలు తమను దైవాంశ సంభూతులుగా వాళ్ళు భావించారు. వారు తమను భగవంతుని ప్రతిరూపంగా, అంటే జల్లులా, అంటే ఏంటంటే భగవంతుడి యొక్క ప్రతిరూపాన్ని ఏమంటారు అంటే జల్లులాగా వీళ్ళని వీళ్ళు ప్రకటించుకోవడం జరిగిందనమాట కుతుబ్ షాహీలను. సో హైదరాబాద్ నగరాన్ని నిర్మించినటువంటి హైదరాబాద్ నగర నిర్మాత మహమ్మద్ కులీ కుతుబ్ షా మరియు అతని అల్లుడు వారసుడైనటువంటి మహమ్మద్ కుతుబ్ షాలు ఈ సిద్ధాంతాన్ని విశ్వసించారనమాట. ఎవరు అంటే హైదరాబాద్ నగర నిర్మాత ఎవరు? మహమ్మద్ కులీ కుతుబ్ షా. అతని అల్లుడు ఎవరు అని అంటే సుల్తాన్ మహమ్మద్ కుతుబ్ షా అనమాట. సో వీళ్ళిద్దరూ కూడా తామ తమకు తాము దైవాంశ సంభూతులు అనే సిద్ధాంతాన్ని వీళ్ళు నమ్మారనమాట. మరి అట్లాగే సుల్తాన్ తన జీవన శైలిని అద్భుతంగా హుందాగా గడిపేవాడనమాట. సో విశాలమైనటువంటి రాజప్రసాదాల్లో విలాసవంతంగా గడిపేవాడు సుల్తాన్. సుల్తాన్ విదేశీ రాయబారులను ఆహ్వానించే సమయంలో మరియు యుద్ధానికి బయలుదేరే సమయంలోనూ సకల రాజహంగులతో హుందాగా బయలుదేరేవాడు. అంటే విదేశీ రాయబారులు వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని ఆహ్వానించేటప్పుడు మరియు యుద్ధానికి బయలుదేరే సమయంలో కూడా వీరు సకల రాజ హంగులతోటి హుందాగా బయలుదేరేవాడు. సో సమకాలీన పర్షియా రాజైనటువంటి షా అబ్బాస్ రాయబారి గోల్కొండ సుల్తాన్ను కలిసినప్పుడు సుల్తాన్ యొక్క వైభవాన్ని, సిరి సంపదలను, భవనాలను, కానుకలను, ధన కనక రాసులను చూసి ఆశ్చర్య ఆశ్చర్యపరుడయ్యాడు అనమాట. ఎవరు అంటే పర్షియా రాజు అయినటువంటి షా అబ్బాస్ ఉన్నాడు కదా, ఆ షా అబ్బాస్ యొక్క రాయబారి గోల్కొండ సుల్తాన్ని కలవడానికి వచ్చాడనమాట. సో వచ్చినప్పుడు అతని యొక్క వైభవాన్ని చూసి, అతని భవనాలు, కానుకలు అన్నిటిని చూసి ఆశ్చర్యపోయాడు. సో సుల్తాన్ మచిలీపట్నం దాని పరిసరాల్లో ఉన్నటువంటి ఐరోపా వర్తక సంఘాల స్త్రీల వస్త్రాలను, ఆభరణాలను, దాసీల అలంకరణను చూసి ఆశ్చర్యపడ్డాడు అనమాట. ఓకేనా? అంటే మచిలీపట్నం వెళ్ళినప్పుడు ఆ పరిసరాల్లో ఐరోపా వర్తక సంఘాలు ఉంటారు కదా, ఆ వర్తక సంఘాలు ఉన్నాయి కదా, వాళ్ళు అమ్మేటువంటి స్త్రీల యొక్క వస్త్రాలు, ఆభరణాలు, అలంకరణ సామాగ్రి చూసి వీళ్ళు సుల్తాన్ ఆశ్చర్యపడ్డాడు అనమాట. సో సుల్తాన్ జరిపినటువంటి ఈ యాత్ర పర్యటనకే బందర్యి ముబారక్ అని, శుభకరమైన రేవు పట్టణం అని పేర్కొన్నాడు. అంటే సుల్తాన్ మచిలీపట్నం ఓడరేవుకి వెళ్ళినప్పుడు ఆ యాత్ర పర్యటనకే బందర్ ఈ ముబారక్ అంటే శుభకరమైన రేవు పట్నం అని చెప్పేసి ఆ పర్యటనకు పేరు పెట్టాడనమాట. సో సుల్తాన్ ధరించేటువంటి అంటే సుల్తాన్ ధరిస్తాడు కదా, సుల్తాన్ ధరించేటువంటి వస్త్రధారణలో అమూల్య రత్నాలతో వజ్రాలతో పొదిగినటువంటి పొడవైన గౌనులు, శిరస్సుపై ధరించేటువంటి కిరీటము, అందులో పొదిగినటువంటి దగదగలాడే మేలురకపు వజ్రాలు రత్నాలు చూసేవారికి భ్రమలో ముంచేవన్నమాట. అంటే సుల్తాన్ వచ్చినప్పుడు అతని వేషధారణ చూసే అంటే అతను ధరించేటువంటి ఆ రత్నాలు వజ్రాలతో పొదిగినటువంటి గౌన్లని మరియు శిరస్సుపై ధరించేటువంటి కిరీటము, దాంట్లో ఉన్నటువంటి వజ్రాలు, దాంట్లో పొదిగినటువంటి వజ్రాలు రత్నాలు ఇవన్నీ చూసే వాళ్ళకి భ్రమల్లో ముంచేవన్నమాట. సో సుల్తాన్ వైభవాన్ని ప్రదర్శించేవన్నమాట ఇవన్నీ కూడా. సో సుల్తాన్ ప్రధానమంత్రులు, సేనాధిపతులు, సమర్థులు, విశ్వాసపాత్రులు. సో వీరు కూడా పెద్ద భవంతుల్లో విలాసంగా జీవితాన్ని గడిపేవారు. అంటే సుల్తానే కాకుండా సుల్తాన్ యొక్క ప్రధాన మంత్రులు, సేనాధిపతులు కూడా సో వీళ్ళు విలాసవంతమైనటువంటి జీవితాన్ని అనుభవించేవారు అనమాట, అంటే కుతుబ్ షాహీల కాలంలో. అట్లాగే మనకి సుల్తాన్ పట్టాభిషేక కార్యక్రమాలు జరుగుతాయి కంటే సుల్తాన్ పట్టాభిషేకం చేసుకున్నప్పుడు సో ఆ పట్టాభిషేక కార్యక్రమాలు మరియు బర్త్డే వేడుకలు, వివాహాలు, విజయోత్సవాలు అంతఃపురంలో ఘనంగా జరిపేవాళ్ళు అనమాట. సో పొరుగు రాజులకు బహుమతులు కూడా పంపేవారు, ఆహ్వానించేవారు పొరుగు రాజులను కూడా. అట్లాగే ఇంకా సుల్తాన్ తర్వాత ఏంటి పాలక మండలి. సో పాలక మండలి అనొచ్చు, దాన్నే మంత్రి పరిషత్, మంత్రి మండలి, ప్రివీ కౌన్సిల్. సో దాన్ని మనకి ఉర్దూలో ఏంటంటే మజ్లిస్ ఈ దివాన్ధారి అని అనేసి అంటారనమాట. ఈ మజ్లిస్ ఈ దివాన్ధారి అన్న మంత్రి పరిషత్ అన్న మండల పరిషత్ పాలక మండలి అన్న ఒకటే అనమాట. అట్లాగే కుతుబ్ షాహీల కేంద్ర ప్రభుత్వ యంత్రాంగంలో, ఇదంతా మనం కేంద్ర ప్రభుత్వం గురించి చూస్తున్నాం కదా, సో కేంద్ర ప్రభుత్వ యంత్రాంగంలో మజ్లిస్ ఈ దివాన్ధారి లేదా మంత్రి పరిషత్ అనేది పరిపాలనా వ్యవహారాల్లో క్రియాశీలక క్రియాశీలక పాత్ర అనేది నిర్వహించేదన్నమాట ఈ మంత్రి పరిషత్. ఇది అత్యంత శక్తివంతులైనటువంటి మంత్రుల అధికారుల సభ అన్నమాట. సో దీన్ని సుల్తాన్ గౌరవించేవాడు ఈ సభని. సో అన్ని సందర్భాల్లో కూడా మజ్లిస్ నిర్ణయాలను అమలు చేసేవాడు. దీంట్లో వజీర్లు, అమీర్లు కూడా ఉండేవాళ్ళు అనమాట. అంటే ఈ మంత్రి పరిషత్తులో ఎవరెవరు ఉండేవాళ్ళంటే వజీర్లు, అమీర్లు ఉండేవారు. ఈ సుల్తాన్ కూడా ఈ మజ్లిస్ ఉంటాడు కదా, ఈ మజ్లిస్ ఈ దివాందారి పెద్ద అయినటువంటి మజ్లిస్ యొక్క నిర్ణయాలను సుల్తాన్ అమలు చేసేవాడు అనమాట. సో ఇబ్రహీం కులీ కుతుబ్ షా కాలంలో దీన్ని మజ్లిసే కింగాష్ అని వ్యవహరించేవారు. అంటే మజ్లిసీ దివాందారి పేరును మనకి ఈ ఇబ్రహీం కులీ కుతుబ్ షా కాలంలో దానిని మజ్లిసే కింగాష్ అని వ్యవహరించేవారు అనమాట. ఇది అత్యవసర సమావేశాలను జరిపేది. అలాగే అబ్దుల్లా కుతుబ్ షా కాలంలో మజ్లిసీ దివాందారి పరిపూర్ణత సాధించి పనిచేసిందనమాట. సో ప్రతిరోజు కూడా దీన్ని సమావేశం అనేది జరిగేది. మజ్లిస్లో కొందరిని సుల్తాన్ రాయబారులుగా కూడా నియమించాడనమాట. సో యూసఫ్ షా అను సభ్యుడు ఐని ఉలని ముల్క్ సైన్య వ్యవహారాలు నిర్వహించే మంత్రిగా బాధ్యతలు నిర్వహించాడు అనమాట. ఎవరు అంటే యూసఫ్ షా అనే ఒక సభ్యుడు. ఐని ఉలన్ ముల్క్ అంటే సైన్య వ్యవహారాల మంత్రి అనమాట. ఈ సైన్య వ్యవహారాల మంత్రి పదవిని యూసఫ్ షా అనేటువంటి సభ్యుడు నిర్వహించడం జరిగింది. అంటే ఆ పదవిని పొందాడనమాట. తర్వాత ఇతడు మొఘల్ చక్రవర్తి జహంగీర్ దర్బార్లో కుతుబ్ షాహీ దూతగా కూడా పనిచేశాడు ఈ యూసఫ్ షా అనమాట. అంటే కుతుబ్ షాహీల సమయంలోనే కాకుండా తర్వాత వచ్చినటువంటి మొఘల్ చక్రవర్తి జహంగీర్ దర్బార్లో కూడా ఇతను కుతుబ్ షాహీ దూతగా పనిచేశాడు. అట్లాగే కేంద్ర ప్రభుత్వంలో పీష్వా, ఐన్ ఉల్ ముల్క్ చెప్పాం కదా, ఐన్ ఉల్ ముల్క్ అంటే సైన్య వ్యవహారాల మంత్రి. సో మీర్ జుమ్లా మొదలైన వారు విశేష అధికార కలవారు అనమాట. అంటే కేంద్ర ప్రభుత్వంలో అత్యధిక పవర్స్ ఉన్న వ్యక్తులు ఎవరు అంటే పీష్వా అంటే ప్రధానమంత్రి, ఐన్ ఉల్ ముల్క్ అని అంటే సైన్య వ్యవహారాల మంత్రి, మీర్ జుమ్లా ఇవన్నీ కూడా మొదల ఇవన్నీ పదవులు అవలంబించే వాళ్ళందరికీ కూడా విశేషమైనటువంటి అధికారాలు ఉండేవన్నమాట. సో మనం ఫస్ట్ పీష్వా అంటున్నాం కదా, పీష్వా అంటే ఇతన్నే మనం ఏమంటామంటే వకీల్ లేదా ప్రధానమంత్రి అని కూడా అంటాము. సో సుల్తాన్ తర్వాత శక్తివంతమైన మంత్రి ఎవరు అంటే అతను పీష్వా లేదా ప్రధాని లేదా దివాన్ అనమాట. ఇతను సుల్తాన్కి అత్యంత విశ్వాసపాత్రుడై ఉండేవాడు పీష్వా. సో మేధావి, పరిపాలన వ్యవహారాల్లో పూర్తి అనుభవం ఉన్న వ్యక్తులకి ఈ ఉన్నత పదవిలో సుల్తాన్ నియమించేవాడు అనమాట. అంటే పీష్వా పదవిని సో మేధావి, పరిపాలన వ్యవహారాల్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకే ఇచ్చేవాళ్ళు అనమాట. సో గోల్కొండ రాజ్య పీష్వాలుగా పనిచేసిన వారిలో సో ఎవరు? ముస్తఫా ఖాన్ అర్బిస్తాని. మనం ఇంతకుముందు ఇబ్రహీం కులీ కుతుబ్ షా కాలంలో చూసాము. సో ఇతను పవర్ఫుల్ వ్యక్తి అనమాట. పీష్వా పదవి పొందినటువంటి పవర్ఫుల్ వ్యక్తి ముస్తఫా ఖాన్ అర్బిస్తాని. ఇతడేమో ఇబ్రహీం కులీ కుతుబ్ షా కాలంలో. అలాగే షేక్ మహమ్మద్ ఇబ్నే ఖాతున్. ఈ షేక్ మహమ్మద్ ఇబ్నే ఖాతున్ వచ్చేసి అబ్దుల్లా కుతుబ్ షా కాలంలో పీష్వా పదవిని అవలంబించాడనమాట. ఓకేనా. అట్లాగే పీష్వా కింద అనేక మంది ఉద్యోగులు, అధికారులు కూడా ఉండేవాళ్ళు. పీష్వా తన హోదాకు తగినట్లుగా సువిశాల భవనంలో విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడిపేవాడు. సుల్తాన్ పీష్వా సలహాలు గౌరవించేవాడు అనమాట. అట్లాగే చివరి గోల్కొండ సుల్తాన్ అయినటువంటి అబుల్ హసన్ తానిషా కాలం నాటికి పీష్వా పదవి దివాన్ అనే పేరుగా మారిందనమాట. సో మాదన్న చివరి గోల్కొండ సుల్తాన్ దివాన్గా బాధ్యతలు నిర్వహించాడు. అంటే పీష్వా పదవే ఈ అబుల్ హసన్ తానిషా చివరి గోల్కొండ సుల్తాన్ కాలానికి వచ్చేసరికి ఆ పదవి పేరు దివాన్గా మారిందనమాట. సో చిట్ట చివరి గోల్కొండ అంటే మాదన్న అనే అతను చివరి గోల్కొండ సుల్తాన్ దివాన్గా బాధ్యతలు అనేది నిర్వహించాడనమాట. తర్వాత ఎవరు అంటే మీర్ జుమ్లా. మీర్ జుమ్లా అంటే ఏంటి అంటే ఆర్థిక శాఖ మంత్రి. సో అతన్ని జుమ్లా తుల్ముల్క్ అని కూడా అంటారు. పీష్వా అనంతరం ముఖ్యమైనటువంటి హోదా అధికారం ఎవరిది అని అంటే మీర్ జుమ్లాదనమాట. ఇతడు ముఖ్యంగా రాజ్యం యొక్క ఆర్థిక వ్యవహారాలను పరిశీలించేవాడు అనమాట. ఎవరు అంటే ఈ మీర్ జుమ్లా అనే అతను. సో ప్రభుత్వ కోశాగారానికి రావాల్సినటువంటి పద్దులు క్రమబద్ధంగా వసూలు చేయడము, వివిధ శాఖల అవసరాలకి సుల్తాన్ అనుమతితో ఖర్చులకే చెల్లించడము ఇతని విధులు అనమాట. అంటే ఈ ఆర్థిక శాఖ మంత్రి అంటే ఆర్థిక వ్యవహారాలు చూస్తాడు కాబట్టి సో ప్రభుత్వ కోశాగారానికి రావాల్సినటువంటి పద్దులు వసూలు చేయడము, నెక్స్ట్ వివిధ శాఖల యొక్క అవసరాలకి నిధులు నిధులు ఇవ్వడం అనేవి ఇతని విధులు అనమాట.
అట్లాగే సైనిక వ్యవహారాల శాఖ లెక్కలు కూడా ఇతను తనిఖీ చేసేవాడు అనమాట ఈ మీర్ జుమ్లా. ఓకేనా? సో మరి మీర్ జుమ్లా పదవి చేపట్టిన వారిలో ఎవరు ముఖ్యులు? మీర్ జుమ్లా పదవిని చేపట్టిన వారిలో అంటే మీర్జా మహమ్మద్ అమీన్, ముల్లా తాకి, మీర్ మహమ్మద్ సయీద్, మహమ్మద్ కులీ. ఓకేనా? సో ఎవరెవరు అంటే మీర్ జుమ్లా పదవి చేపట్టిన వారిలో మీర్జా మహమ్మద్ అమీన్, ముల్లా తాకి, మీర్ మహమ్మద్ సయీద్ అండ్ మహమ్మద్ కులీ. సో వీళ్ళు అబ్దుల్లా కుతుబ్ షా కాలంలో మీర్ జుమ్లా పదవిని చేపట్టి పీష్వా కంటే కూడా ఎక్కువ అధికారాలు చెలాయించి పేరు ప్రఖ్యాతలు అనేవి సంపాదించారనమాట. ఓకేనా? సో అబ్దుల్లా కుతుబ్ షా కాలంలో మీర్ జుమ్లా పదవి చేపట్టినటువంటి మన్సూర్ అలీ ఖాన్ హబాషి, ఇతను ఎవరు అంటే అబ్దుల్లా కుతుబ్ షా కుతుబ్ షా కాలంలో మీర్ జుమ్లా పదవిని చేపట్టాడనమాట. మన్సూర్ అలీ ఖాన్ హబాషి తన బాధ్యతలు సరిగ్గా నిర్వహించడంలో విఫలమయ్యాడనమాట. అట్లాగే మహమ్మద్ సయ్యద్ అర్బిస్తానీ అన్నాం కదా, సో ఇతను సర్దఫ్తర్దార్ వంటి చిన్న స్థాయి ఉద్యోగం నిర్వహించి స్వయం కృషితో కొండపల్లి ముస్తఫా నగర్కి హవాల్దార్ అయ్యాడనమాట. ఎవరు? ఈ మహమ్మద్ సయ్యద్ ఆర్తిస్తానీ. అతను ఫస్ట్ స్టార్టింగ్ చిన్న ఉద్యోగం అనమాట. ఆ చిన్న ఉద్యోగం ఏంటంటే సర్దఫ్తర్దార్. సో ఈ ఉద్యోగాన్ని నిర్వహించి స్వయం కృషితో కొండపల్లి ముస్తఫా నగర్కి హవాల్దార్ అనే పదవిని అయ్యాడు. ఈ హవాల్దార్ పదవి అనంతరం సర్కేల్ అనే పదవిని కూడా చేపట్టాడనమాట ఈ అర్దిస్తాని. సో కర్ణాటకని జయించిన తర్వాత మీర్ జుమ్లా పదవి కూడా చేపట్టాడు. అంటే ఇతను ఏమేం పదవులు చేపట్టాడంటే సర్దఫ్తర్దార్ పదవి, నెక్స్ట్ వచ్చేసి ఈ ముస్తఫా నగర్కి హవాల్దార్, తర్వాత సర్కేల్ అనే పదవి, ఈ సర్కేల్ అనంతరం మీర్ జుమ్లా పదవి కూడా ఈయన నిర్వహించడం అనేది జరిగిందనమాట. అట్లాగే నెక్స్ట్ మనకి ఏంటి అని అంటే ఐన్ ఉల్ ముల్క్. ఐన్ ఉల్ ముల్క్ ఎవరు అని అంటే సైన్య వ్యవహారాల మంత్రి అనమాట. అంటే సైన్యాన్ని నియమించడము, సైన్యాలకు శిక్షణ ఇవ్వడము, యుద్ధ వ్యూహాలను రచించడము, తరఫ్స్థాయి సేనాధిపతులు దుర్గాధిపతులను నియమించడము, ఇవన్నీ కూడా ఈ ఐన్ ఉల్ ముల్క్ యొక్క విధులు అనమాట. అంటే సైన్యానికి శిక్షణ ఇవ్వడం, యుద్ధ వ్యూహాలను రచించడము, తరఫ్స్థాయి సేనాధిపతులని మరియు దుర్గాధిపతులను నియమించడం అనమాట. మరి సమకాలీన చరిత్రకారుడైనటువంటి నిజాముద్దీన్ సైది తన నిజాముద్దీన్ సైది అనేటువంటి ఒక సమకాలీన చరిత్రకారుడు తన దృష్టిలో కుతుబ్ షాహీ కేంద్ర మంత్రివర్గంలో ఐన్ ఉల్ ముల్క్ అనేవాడు ప్రముఖుడు అనమాట. ఇతడు సుల్తాన్ నమ్మిన బంటు అని చెప్పేసి ఈ నిజాముద్దీన్ సైది చెప్పడం జరిగింది. మరి ఐన్ ఉల్ ముల్క్గా ఎవరెవరు పాత్ర ఆ ఉద్యోగాన్ని చేశారు అంటే సైఫ్ ఖాన్ మరియు మన్సూర్ ఖాన్ హబాషి, వీళ్ళిద్దరు సైఫ్ ఖాన్ మరియు మన్సూర్ ఖాన్ హబాషి వీళ్ళిద్దరూ కూడా ఐన్ ఉల్ ముల్క్గా విధులు అనేది నిర్వహించడం జరిగింది. తర్వాత ఏంటి అంటే నజీర్. సో నజీర్ అంటే శాంతి భద్రతలు మరియు చట్టాలను అమలు చేసే బాధ్యత అనేది నజీర్ అనమాట. ఇతడు సామ్రాజ్యంలో ఉన్నటువంటి ప్రజల్లో నీతి నియమాలను, సుల్తాన్ పట్ల భక్తిని, గౌరవాన్ని, శాసనాల పట్ల గౌరవాన్ని పెంపొందించే కార్యక్రమాలు నిర్వహించేవాడు ఈ నజీర్ అనమాట. ఓకేనా? ప్రజల్లో నీతి నియమాలు, సుల్తాన్ పట్ల భక్తి, గౌరవం. మరి నజీర్ పదవిని ఎవరెవరు అనుభవించారు అంటే మహమ్మద్ కులీ కాలంలో మహమ్మద్ కులీ కాలంలో అబూ తాలిబ్, అబ్దుల్లా కుతుబ్ షా కాలంలోనేమో మీర్ కాసిం, వీళ్ళిద్దరూ కూడా ఈ నజీర్ అనే పదవిని అవలంబించారనమాట. నెక్స్ట్ ఎవరు అంటే మజుందార్. సో గోల్కొండ రాజ్యం యొక్క ఆదాయ వ్యయాలన్నీ కూడా తనిఖీ చేసే మంత్రి ఎవరు అంటే ఈ మజుందార్ అనమాట. సో ఇతడి కార్యాలయ ఉద్యోగులు ప్రతి శాఖ యొక్క జమా ఖర్చులను లెక్కించే వాళ్ళు. ఈ పదవిలో, ఈ మజుందార్ పదవిలో ఎక్కువగా హిందువులనే నియమించే వాళ్ళు అనమాట. సో మజుందార్ పదవిని అబ్దుల్లా కుతుబ్ షా కాలంలో నారాయణరావు అనేటువంటి ఒక తెలుగు వ్యక్తి నిర్వహించడం జరిగింది. ఓకేనా. సో నెక్స్ట్ ఎవరు అని అంటే దబీర్. సో దబీర్ అనే పదవిని మనం ఏమంటామంటే దివాన్యే ఇన్షా అంటాము. ఈ దబీర్ కార్యాలయాన్ని దివానే ఇన్షా అని వ్యవహరించే వాళ్ళు. సుల్తాన్ తరపున తరఫ్దారులకు ఇతర శాఖలకు ఫర్మనాలు పంపడం, అనువాదం చేయించడం ఇతని యొక్క విధులు అనమాట. ఈ దబీర్ యొక్క విధులు ఏంటి అంటే సుల్తాన్ తరపున తరఫ్దారులకి మరియు ఇతర శాఖలకు, వేరే వేరే శాఖలు ఉంటాయి కదా, ఆ శాఖలన్నిటికీ కూడా ఫర్మానాలు పంపించడం, అనువాదం చేయించడం ఇతని విధులు అనమాట. అట్లాగే సుల్తాన్ మంత్రివర్గం ఏవైతే అంగీకరిస్తారో నిర్ణయాలు, ఆ అంగీకరించినటువంటి ఫర్మానాలకి రాజముద్ర అంటే అధికారిక ముద్ర వేయించడం కూడా ఇతడి కార్యాలయం యొక్క విధి అనమాట. సో దబీర్ యొక్క విధి. మరి దబీర్ కార్యాలయంలో ముఖ్య ఉద్యోగి ఎవరు అంటే షురుహ్ నవీస్. ఓకేనా. ఇతడు నేటి రికార్డు కీపర్, అంటే ఇప్పట్లో ఈ పదవిని రికార్డు కీపర్ అని అంటారు. ఆ ఆ సమయంలో దబీర్ కార్యాలయంలో చేసే అతను ఏంటి అంటే షురుహ్ నవీస్ అనే అతను ముఖ్య ఉద్యోగి అనమాట. అంటే రికార్డ్స్ అన్ని మెయింటైన్ చేసే వ్యక్తి అనమాట. మరి దబీర్ పదవిని సుల్తాన్ మహమ్మద్ కాలంలో కాజీ ముజఫర్ అలీ నిర్వహించాడు. అబ్దుల్లా కుతుబ్ షా కాలంలో మౌలానా ఓవైసీ నిర్వహించాడు అనమాట ఈ దబీర్ పదవిని. నెక్స్ట్ ఎవరు అంటే కొత్వాల్. కొత్వాల్ అంటే పోలీస్ శాఖ యొక్క పెద్ద, నగరంలో శాంతి భద్రతలను పరిరక్షించడం ఇతని యొక్క ప్రధాన విధి. మనకి ఫ్రెంచ్ బాటసారులైనటువంటి ట్రావెర్నియర్, తేవ్నాట్, బెర్నియర్ వీళ్ళ ముగ్గురు కూడా ఫ్రెంచ్ బాటసారులు అనమాట. ఈ ట్రావెర్నియర్, తేవ్నాట్, బెర్నియర్లు గోల్కొండ పట్టణంలో పోలీస్ శాఖ క్రమశిక్షణతో పనిచేసేదని, విదేశీ స్వదేశీ వ్యాపారులు నిశ్చింతగా వ్యాపారం చేసేవాళ్ళని, నగరంలోకి ప్రవేశించే ప్రతి వ్యక్తిని కూడా వీళ్ళు తనిఖీ చేసేవాళ్ళని, ఆ తర్వాత కొత్త వారి కదలికలపై నిఘా ఉంచేవాళ్ళని చెప్పేసి రాశారనమాట ఈ బాటసారులు. అట్లాగే ఈయన టంకశాలకు ఇతడే అధిపతి అనమాట ఈ కొత్వాల్. కొన్ని సందర్భాల్లో న్యాయాధీశుడిగా కూడా, అంటే న్యాయాధీశుడి విధులు కూడా ఈ కొత్వాల్ నిర్వహించేవాడు అనమాట. సో దొంగల బెడద అనేది ఆ టైంలో చాలా తక్కువగా ఉండేవాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి మనం సర్కేల్ అన్నాం కదా. ఈ సర్కేల్ అంటే ఏంటి అంటే గ్రూపు నాయకుడు అనమాట. సో కేంద్ర స్థాయి మంత్రుల్లో సర్కేల్ అనేవాడు ఒకడు. ఇతడు రాజధానిలో ఒక ముఖ్య రెవెన్యూ అధికారి అనమాట సర్కేల్ అంటే. ఇతడి అధీనంలో జిల్లాలు, రాష్ట్రాలు ఉండేవన్నమాట ఈ సర్కేల్ యొక్క అధీనంలో. అట్లాగే నెక్స్ట్ ఏంటి అంటే మనకి సర్కేల్ పదవి చేపట్టిన వాళ్ళు ఎవరెవరు అంటే మహమ్మద్ తకీ షఫీరుల్ ముల్క్, ఓకేనా. అట్లాగే మీర్జా రోజ్ బిహాన్, సయ్యద్ ముజఫర్ వీళ్ళ ముగ్గురు కూడా సర్కేల్ అనే పదవిని చేపట్టారనమాట. మహమ్మద్ తకీ షఫీరుల్ ముల్క్, మీర్జా రోజ్ బిహాన్, సయ్యద్ ముజఫర్. సర్కేల్ తూర్పు తీరంలో ఉన్నటువంటి విదేశీ వర్తక సంఘాల కార్యకలాపాలపై నిఘా ఉంచి వారిని అదుపులో పెట్టేవాడు అనమాట. సో వారి యొక్క వ్యాపారాన్ని కూడా రక్షించేవాడు సర్కేల్. నెక్స్ట్ హవాల్దార్. సో ప్రభుత్వ భాండాగారాలను, గుర్రాలు, ఏనుగుశాలలను నిర్వహించే వ్యక్తి ఈ హవాల్దార్ అనమాట.
సో ఈ హవాల్దార్గా పాత్రను ఇబ్రహీం ముస్తఫా ఖాన్ మరియు సుల్తాన్ మహమ్మద్ మీర్జా అహ్మద్ అమీన్ అనమాట. వీళ్ళిద్దరూ కూడా హవాల్దార్ పదవిని అవలంబి వాళ్ళు పోషించారు. ఇబ్రహీం ముస్తఫా ఖాన్ అండ్ సుల్తాన్ మహమ్మద్ మీర్జా మహమ్మద్ అమీన్ వీరిద్దరూ కూడా వారి విధులను సక్రమంగా నిర్వహించినందువల్ల నిర్వహించనందువల్ల పదవులు అనేది కోల్పోయారనమాట. సో ఇది ఏంటి అంటే కుతుబ్ షాహీల కాలంలో కేంద్ర పాలన అనమాట. సో మనం నెక్స్ట్ క్లాస్లో రాష్ట్ర పాలన గురించి చూద్దాము, ఓకేనా? సో ఇప్పటివరకు ఈ క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? So thank you very much.